నమస్తే, welcome to Rudra T V. జన్మించిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు మళ్ళీ జన్మించక తప్పదు అనే నానుడి అందరికీ తెలిసిందే. భూమిపై పుట్టిన ప్రతి జీవి ఎప్పుడొకప్పుడు తన శరీరాన్ని విడిచి వెళ్లాల్సిందే. కానీ ఆత్మ మాత్రం ఎప్పటికీ చావదు. శరీరం వదిలిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఎన్ని రోజుల్లో తిరిగి పుడుతుంది అనేది garuda puranam ఎంతో స్పష్టంగా చెప్పింది. ఆ వివరాలన్నింటినీ పూర్తిగా తెలుసుకోబోయే ముందు ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. garuda puranam ప్రకారం భూమిపై ఉన్న ఏ జీవి అయినా మరణం తర్వాత యమలోకానికి చేరుతుంది. అక్కడ ఆత్మ తన జీవితంలో చేసిన పాప పుణ్యాల లెక్కలు వేసుకుంటుంది. ఆత్మ చేసిన మంచి పనులు, చెడు పనుల ఆధారంగా యమధర్మరాజు తగిన శిక్షలు లేదా ఫలితాలు నిర్ణయిస్తారు. ఆ తర్వాత ఆత్మ తన కర్మ ఫలితం ప్రకారం కొత్త రూపంలో పునర్జన్మ పొందుతుంది. పురాణం చెబుతున్నదేమిటంటే, ఒక జీవి మరణించిన తర్వాత మూడవ రోజు నుంచే ఆత్మ యమలోక ప్రయాణం ప్రారంభమవుతుంది. అక్కడ పది రోజుల పాటు పాపపుణ్యాల సమీక్ష జరుగుతుంది. పదకొండవ రోజు నుంచి నలభై రోజులలోపు ఆత్మ కొత్త శరీరాన్ని ధరించడానికి సిద్ధమవుతుంది. అంటే సుమారు మూడవ రోజు నుంచి నలభైవ రోజుకి మధ్య ఆత్మ పునర్జన్మకు వెళ్తుందనే భావన పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. మంచి పనులు చేసిన ఆత్మలు త్వరగా మోక్షం పొందుతాయి, లేదా మంచి వాతావరణంలో సుఖంగా ఉండే కుటుంబంలో పుడతాయి. కానీ చెడు పనులు చేసిన వారు మాత్రం నరక యాతనలను అనుభవించాకే కొత్త శరీరాన్ని పొందుతారు. ఇది ఆత్మ చేసిన కర్మల ఫలితంపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కర్మ ఆత్మ యొక్క తదుపరి జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. ఇక garuda puranam మరో ఆసక్తికర విషయాన్ని చెబుతోంది. ఆత్మ అనేది ఒకటే కాదు, అనేక సార్లు మానవ రూపంలో పుడుతుంది. దాదాపు నాలుగు లక్షల సార్లు ఆత్మ మానవ రూపం ధరిస్తుందని చెప్పబడింది. ఆ నాలుగు లక్షల జన్మల తర్వాతే పితృయోని లేదా దేవయోని లభిస్తుంది. అంటే ఆత్మ తన పూర్వ కర్మలను పూర్తిగా విడిచిపెట్టినప్పుడు మాత్రమే ఉన్నత స్థితిని చేరుతుంది. ఆత్మను వస్త్రాలతో పోలుస్తూ garuda puranam చెబుతోంది. ఒక మనిషి బట్టలు మురికిగా అయినప్పుడు వాటిని మార్చుకున్నట్లు ఆత్మ కూడా శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరించుకుంటుంది. శరీరం నశించిపోతుంది, కానీ ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. అది కాలం, స్థలం, మతం, దేశం అనే భేదాలు లేకుండా సర్వవ్యాప్తమై ఉంటుంది. జీవితం అంటే పుట్టుకతో మొదలై మరణంతో ముగిసేది కాదు. అది ఆత్మ ప్రయాణంలో ఒక చిన్న విరామం మాత్రమే. ఒక దశ పూర్తయ్యాక మరో కొత్త దశ మొదలవుతుంది. మనం ఈ జీవితంలో చేసే ప్రతి పని, మన ఆలోచనలు, మన చర్యలు ఇవన్నీ మన తదుపరి జన్మను నిర్ణయిస్తాయి. అందుకే garuda puranam ఇలా చెబుతోంది: మంచి పనులు చెయ్యి, పాపాన్ని దూరంగా పెట్టి జీవించు. ఎందుకంటే నీ ఆత్మ నీ కర్మల అద్దం. మరణం అనేది చివరి అంశం కాదు, కొత్త ఆరంభం మాత్రమే. పునర్జన్మ ఆత్మకు ఒక కొత్త ప్రయాణం. ఇది ఇవాల్టి అప్డేట్. ఇలాంటి ఆసక్తికరమైన పురాణ విశేషాలు, ఆధ్యాత్మిక విషయాలు, జీవన రహస్యాలు తెలుసుకోవాలంటే రుద్ర ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసి ఉంచండి. Thank you so much.